ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశిని, బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అని అంటారు. నవంబర్ ఇరవై ఆరో తేదీన మంగళవారం నాడు ఉత్పన్న ఏకాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది. కార్తీక మాసంలో ఏకాదశి రోజున చేసే విష్ణు పూజల వల్ల విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఎలా పూజించాలో తెలుసుకుందాం. నవంబర్ ఇరవై ఆరు ఉత్పన్న ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈరోజు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కష్టాలన్నీ తీరిపోయి ధనప్రాప్తి కలుగుతుంది. ఈరోజు పిండి దీపాన్ని వెలిగించాలి. మూడు పిండి దీపాలు వెలిగించాలి. పిండిలో పాలు వేసి కొంచెం బెల్లం వేసి మూడు దీపాలు పెట్టి కుంకుమ పసుపు అలంకరించి దీపారాధన చేయాలి. ఇది బ్రహ్మముహూర్తంలో పూజ చేస్తే చాలా ఫలితం ఎక్కువగా ఉంటుంది. కోటి జన్మల పుణ్య ఫలితం వస్తుంది. బ్రహ్మముహూర్తంలో చేయలేని వారు తొమ్మిది గంటల లోపు ఈ పూజ పూర్తి చేసుకోవాలి. స్వామివారి పటాన్ని శుభ్రంగా తుడిచి కుంకుమ గంధం అలంకరించి తులసిమాలను స్వామివారికి సమర్పించాలి. ఈ విధంగా చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ప్రారంభించే ముందుగా గణపతిని పూజించాలి. పసుపు గణపతిని తయారు చేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు ఉంచి గణపతిని పూజించాలి. గణపతికి పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసుకొని ఈ పూజ ప్రారంభించాలి. పూజలో పిండి దీపాలకు చాలా విశిష్టత ఉంది. కాబట్టి ఏకాదశి రోజు పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. పిండి దీపంలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి వెలిగించాలి. దీనిలో ఐదు ఒత్తులు వేసి వెలిగించాలి. మూడు దీపాలలో ఐదు ఐదు ఒత్తులు వేసి వెలిగించాలి. గులాబీ పూలతో పూజిస్తే మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే చామంతి పూలతో పూజిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. స్వామివారికి పూజలో బెల్లం పానకాన్ని నివేదనగా పెట్టాలి, లేదా అరటి పండ్లను సమర్పించుకోవచ్చు. గోవిందనామాలు చదువుతూ పూజ చేయాలి. ఓం నమో గోవిందాయ నమః అనే మంత్రం చదువుతూ ఉండాలి. చివరగా వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చి ధూపం వేసి మూడు ప్రదక్షిణలు చేసి మీ కోరికలు చెప్పుకుంటూ స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరం. కాబట్టి పచ్చకర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే మీ కొంగు బంగారం అవుతాడు దేవుడు. కోరిన వరాలన్నీ ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదిస్తాడు. ఆయనకు పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి ప్రదక్షిణలు చేసి ఆయనకు నమస్కారం చేసుకోవాలి.
సాయంత్రం ఆరు దాటిన తర్వాత మరలా స్నానం చేసి దీపారాధన వెలిగించి ఒక కొబ్బరికాయను ఆయనకు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. అలాగే పసుపు గణపతిని కొంచెం కదిలించి ఆయనకు నమస్కారం చేసుకోవాలి. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజు తులసి మాతకు ఆవు నెయ్యితో దీపారాధన వెలిగిస్తే స్త్రీలకు సౌభాగ్యం లభిస్తుంది. జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇల్లంతా సిరి సంపదలతో నిండి ఉంటుంది. విష్ణుదేవుని భార్య అయిన లక్ష్మీదేవి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో భూమిపై తిరుగుతూ ఉంటుందిట. కాబట్టి ఈ ఏకాదశి రోజున మీ గుమ్మం ముందు రెండు మట్టి దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ ఉత్పన్న ఏకాదశి రోజు పూజలు చేయలేని వారు ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టును ముట్టుకొని ప్రదక్షిణ చేస్తే మీ ఇంటిపై విష్ణుదేవుని ఆశీర్వాదం ఉంటుంది. ఏ ఇంట్లో ఏదో ఒక సమస్య ఉన్నప్పుడు ఇలాంటి పని చేయాలి. నిమ్మకాయకు కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో వెంకటేశ్వర స్వామి పటం దగ్గర దగ్గర ఉంచి నమస్కారం చేసుకోరి. ఆ నిమ్మకాయను ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఉత్పన్న ఏకాదశి రోజున ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ జీవితంలోని కష్టాలు తీరిపోతాయి.